మీకే వందనాలు. ఏ విధంగా నేర్చుకోవాలో తండ్రి మాకు మీరే నేర్పిస్తున్నామని మీ యొక్క పాదం నేర్చుకుంటున్నాను ప్రభా. పిల్లలు తండ్రి పాఠం నేర్చుకోగలిగినట్లు మీరే కృప చూపండి ప్రభా. నాయన వారి కంఠస్థ వాక్యం చక్కని విధానంలోనే ప్రభా నాయన తండ్రి నీ యొక్క వాక్యాన్ని తండ్రి నాయన వినే విధానంలో దేవా మీరే కనికరించండి దేవా, సహాయం చేస్తున్నామని మీ యొక్క పాదం వేడుకుంటూ వస్తున్నాను ప్రభా. నాయన మీరే కనికరించమని తండ్రి ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే తోడుగా ఉండమని సహాయం చేస్తున్నామని మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని తండ్రి నీ యొక్క నామానికి తగినట్టుగా తండ్రి నాయన మీకు విధేయులమై తండ్రి నాయన మేము ఉండగలిగినట్లు తండ్రి ప్రభా. నీ యొక్క ఘనమైనటువంటి నామానికి తండ్రి నాయన తండ్రి మహిమకరంగా మేము ఉండగలిగినట్లు దేవా మీరే కృప చూపించి సహాయం చేస్తున్నామని ముందున్న సమయాన్ని మీకు హస్తాలకు అప్పచెప్పుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
అక్క వాళ్ళిద్దరు.
అందమైన సృష్టి.
ఫస్ట్ పాట లేవడం అక్క, ఫస్ట్ పాట కూడా లేవు. అబ్బా, అటు ఇటు మీద నన్నే కొడుతుంది.
ఏం పాట? ఇది పాట ఒకటి.
మీ చెల్లెలు కొడుతున్నాను.
ఏం పాట? పాడు.
అందం
స్తుతులు పాడెదం
యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు స్తుతులు పాడెదం. యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు, మరణము జయించిన యేసు ప్రభునకు ఆరాధించి పూజింతుము రాజుకు. మరణము జయించిన రాజు ప్రభును ఆరాధించి పూజించుము రాజును.
స్తుతులు పాడెదం
యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు.
అందమైన సృష్టిని
ఆరాధించుము.
సృష్టిని 6 దినములలో
ఎంతో వింతగా చేసెను మన పరలోకపు తండ్రి.
ఎంతో వింతగా చేసెను మన పరలోకపు తండ్రి. దేవుడు వెలుగు చీకటిలా చేసెను, నదుల సముద్రములా చేసెను. దేవుడు
వెలుగు చీకటిలా చేసెను,
నదుల సముద్రములా చేసెను. పూచెట్టి పువ్వులను
ఫలవృక్షములను
ఆకాశమందలి గొప్ప జ్యోతులను. అవును గాకని పలుకగా సమస్తము కలిగెను. అది మంచిదైనట్టుగా దేవుడు చూచెను. అవును గాకని పలుకగా సమస్తము కలిగెను. అది మంచిదైనట్టుగా దేవుడు చూచెను. అందమైన సృష్టిని 6 దినములలో, అందమైన సృష్టిని 6 దినములలో ఎంతో వింతగా చేసెను మన పరలోకపు
తండ్రి.
ఎంతో వింతగా చేసెను మన పరలోకపు తండ్రి.
రెండో పాటలు.
అక్క మీరు అందమైన సృష్టి 10 దినములు.
కృప కలిగినటువంటి తండ్రి నాయన, మహాగణ మహోన్నతుడ దేవ, మీకే వందనాలు ప్రభా. నాయన, నీకు చిత్తానుసారంగా మమ్మల్ని నడిపిస్తురమని నీ యొక్క పాదముల కింద వేడుకుంటూ వేడుకుంటున్నాను ప్రభా. మీరే కృప చూపించండి తండ్రి, కనికరించండి ప్రభా. నాయన, యొక్క స్టోరీ చెప్పే విధానంలో తండ్రి దేవ నాయన, నీకు దాసురాలుగా నీ యొక్క నోటికి బూరగా నన్ను వాడుకోమని దేవా నీకు పాదముల కింద వేడుకుంటూ వస్తున్నాను ప్రభా. నాయన, నీ యొక్క దాసురానికి నాడు ప్రభా. నాయన, మీరే కరుణించమని, కనికరించమని, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని తమ ప్రభ. నాయన, అల్పురాని అయోగ్యురాని తమ ప్రభ. నాయన, చక్కని జ్ఞానంతో మీరే నింపుతురామని తమ ప్రభ. నాయన, యొక్క సొంత తలంపులు సొంత మాటలు కాకుండా తమ ప్రభ, నీ దేవనాయన నీకు లేఖనాలకు అనుగుణంగా తమ ప్రభ నాయన చెప్పగలిగినట్టు సహాయం చేస్తురామని మీరే కృప చూపించమని మిగిలిన సమయాన్ని హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీరే మా ఎడల తమ ప్రభ నాయన, మా మధ్య తమ ప్రభ నాయన యజమానిగా ఉండి తమ ప్రభ నాయన మీరే మాకు సహాయం చేస్తూ సహాయకారిగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ రమ్మని యేసుక్రీస్తు అతిపరిశుద్ధ నామమున అడిగి బతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి.
అక్క చిన్నకాయన.
రాని ఇట్రా బేటా, ఈడ కూర్చో. భయం వేస్తుంది.
పోనక్క.
అక్క దగ్గర కూర్చుంటావా? సరే కూర్చో. అడుగుతా వచ్చింది కదా, ఏం కాదు. పైన మంగళవారం రోజు ఏం నేర్చుకున్నారు?
ఏయ్ ఏయ్.
ఏం చేస్తారు?
జరగట్టు.
ఏం నేర్చుకున్నారా?
దేవుడు చీకటి నుంచి వెలుగుని
రప్పించి.
నువ్వు మాట్లాడకు నాతోటి.
నేను మాట్లాడి
చూడకు మరి.
3 రోజులలో ఫస్ట్ దేవుడు ఏమేమి ఏర్పాటు చేసిండు, ఈ సృష్టిని ఏ విధంగా సృష్టించిండు అనే దాని గురించి తెలుసుకున్నారు. అదేనా?
అదే అదే
అదేనా కదా? ఫస్ట్ భూమి ఏ విధంగా ఉండే?
నల్ల
నల్లగా ఉండేనా?
నేను గుర్తుండే
శూన్యంగా నిరాకారంగా ఉండే ఫస్ట్ భూమి. శూన్యంగా నిరాకారంగా ఉన్నటువంటి భూమిని దేవుడు పగలని రాత్రని ఏర్పాటు చేసిండు. వెలుగు ఒకవైపు, చీకటి ఒకవైపు. నోటి మాట ద్వారా దేవుడు వెలుగు కమ్మని ప్రకటిస్తే వెలుగైంది. తర్వాత చీకటి ఈ వెలుగు నుండి వేరుపరిచిండు. చీకటి కమ్మని నోటి మాట ద్వారా సెలవిచ్చినప్పుడు చీకటి పక్కకు
వచ్చింది.
వచ్చింది. తర్వాత వెలుగు వెలుగు పక్కకు వచ్చేసింది.
అయితే
ఈ విధంగా
170.
ఇక్కడ భూమి, ఆకాశము, నీరు కనిపిస్తుందా?
ఎదక
ఆకాశము, భూమి, జలము, నీళ్ళు. జలము అంటే నీళ్ళు కనిపిస్తున్నాయా?
ఆ రోజు చెప్పింది.
కనిపిస్తున్నాయా? ఈ విధంగా దేవుడు భూమిని, ఆకాశాన్ని, జలములను ఏర్పాటు చేసిండు. ఏ విధంగా ఏర్పాటు చేసిండు? ఏ విధంగా ఏర్పాటు చేసిండు?
చిన్నారు మధురలు ఎత్తుకోలేదు, కాళ్ళు నొప్పి ఉన్నది పడ్డది, కాళ్ళు నొప్పులు కొబ్బరి పసుపు
చేతులతోని ఏర్పాటు చేసిండు. చేతులతోని ఈ విధంగా భూమిని, ఆకాశాన్ని ఏర్పాటు చేసి, ఇంకా ఈ ఫస్ట్ భూమి శూన్యంగా
వచ్చింది.
కొంచెం కొంచెం చిన్నారు దొరికొస్తుంది, అయిపోయినాయి.
నిరాకారంగా ఉన్నటువంటి దాన్ని దేవుడు వెలుగుగా చీకటిగా ఏర్పాటు చేసిండు.
డ్రెస్ వెనక కిందికి గుంజు.
వెలుగుగా చీకటిగా ఏర్పాటు చేసిన తర్వాత వెలుగు చీకటి ఒక్క దగ్గరనే ఉండవు కదా. వెలుగు వెలుగుకు సపరేట్ ఉంటుంది, చీకటికి సపరేట్ ఉంటుంది కదా. ఆ విధంగా వెలుగును చీకటిని వేరుపరిచి దేవుడు పగలు వెలుగని, రాత్రికి చీకటి అని పేరు పెట్టిండు.
Mummy bye.
తర్వాత ఈ విధంగా జలాలని, భూమిని, ఆకాశాన్ని వేరు చేసిండు అనమాట.
Mummy bye.
భూమి కింద ఉంటుందా పైన ఉంటుందా? పైన ఉంటుందా?
కింద.
కింద ఉంటుంది. ఆకాశం ఎక్కడ ఉంటుంది?
పైన.
పైన.
పైన ఉంటుంది కదా.
సాకి సాకి గిబురి
ఆకాశము.
ఈ విధంగా రెండింటిని కూడా వేరుపరిచిండు. పగలికి వెలుగని, రాత్రికి చీకటని పేర్లు పెట్టిండు. తర్వాత ఇంకేం చేసిండు అని అంటే భూమిని ఆకాశాన్ని వేరుపరిచిండు. భూమి కింద ఉంటుంది, ఆకాశము పైన ఉంటుంది.
అక్క పేరు పైన పేరు చెప్ప.
ఆకాశము అది, భూమి మనం
అది మీద.
కింద.
కూర్చున్నామా కింద ఇది.
కింద.
భూమి తెలియదు, ఆకాశం తెలియదు రాదు.
ఈ విధంగా జలము కూడా మొత్తము భూమి పైన జలం చేత ఆవరించబడి ఉన్నది.
అది పేరు,
ఈ జలానికి కూడా సపరేట్గా వేరుపరిచి ఈ జలం కూడా ఎక్కడ ఏ విధంగా ఉండాలి అనేది దేవుడు నిర్ణయించిండు. ఇవే కాకుండా మొత్తము ఫలాన్నిచ్చే చెట్లని కనిపిస్తుందా? వృక్ష ఫలాలని కూడా ఏర్పాటు చేసిండు. ఫస్ట్ ఉదయము పగలు రాత్రి ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ రోజు అవి ఏర్పాటు చేసిండు. ఫస్ట్ రోజు అవి ఏర్పాటు చేసిన తర్వాత రెండవ రోజుకి ఈ వృక్ష ఫలాలని ఏర్పాటు చేసిండు. ఏంటి ఇవి? ఏం వృక్షాలు?
వృక్షఫలాలు,
తినే పండ్లు.
తినే పండ్లు.
మనము ఆపిల్, బనానా,
అక్క ఇది మామిడికాయ చెట్టు.
మామిడికాయ కనిపిస్తుందా నీకు? ఈ విధంగా వృక్ష ఫలాలని, ఈ విధంగా చెట్లని అన్నింటినీ కూడా ఏర్పాటు చేసిండు.
మామిడికాయ చెట్టు. లక్ష్మక్క
ఇవే కాకుండా
నాకు కూడా నీళ్ళు.
కనిపిస్తుందా చెట్లు?
కనిపిస్తున్నాయి.
ఈ విధంగా ఈ వృక్ష ఫలాలను అన్నింటిని కూడా ఏర్పాటు చేసిండు రెండవ రోజు. ఈ రెండవ రోజు ఏర్పాటు చేసిన తర్వాత ఇంకా మూడవ రోజు ఏం చేసిండు అని అంటే తన హస్తాల ద్వారా బైబిల్ ఓపెన్ చేయండి. మూడవ రోజు దేవుడు ఏం ఏర్పాటు చేసిండు?
ఎంత పేజీ?
11వ వచనము.
ఎంత పేజీ?
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలకగా ఆ ప్రకారం ఆయను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తనలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. తన హస్తాల ద్వారా మొత్తము ఈ ఫలవృక్షాలను ఈ విధంగా ఏర్పాటు చేసిండు.
నువ్వు మస్తు ఓవర్ చేసి కూడా.
ఈ విధంగా ఏర్పాటు చేసినప్పుడు మీకు ఎందుకు లేచి వస్తారు అసలు? నువ్వు తెస్తారు కదా. నువ్వు వస్తే వీడు బైక్లో వస్తుంది.
చెప్పాక కూర్చోండి, కూర్చోండి, ఫస్ట్ కూర్చో, కూర్చో, కూర్చోరా ఇంకా.
అరే జరుగు బేగం సరే.
చెప్పాక. దేవుడు తన హస్తాల ద్వారా ఈ విధంగా సమస్త సృష్టిని ఏర్పాటు చేస్తూ వచ్చిండు. ఈ ఫలవృక్షాలను మాత్రమే కాకుండా భూమి పైన ఈ విధంగా చిన్న చిన్న మొక్కలని, పెద్ద మొక్కలని, పెద్ద చెట్లని ఈ విధంగా అన్ని కూడా ఏర్పాటు చేస్తూ వచ్చిండు.
కానీ ఏయ్
అదే విధంగా
అరే బిట్టుగాడి.
ఏయ్
పగలు రాత్రి ఏర్పాటు చేసిండని చెప్పుకున్నాం కదా. పగలును ఏలడానికి ఏమో సూర్యుడిని, చంద్రుని ఏలడానికి
చంద్రుడి.
భూమి, రాత్రిని ఏలడానికి చంద్రుడిని ఏర్పాటు చేసిండు.
ఇప్పుడు వచ్చాడు.
ఇప్పుడు వస్తుంది కదా కొద్దిసేపు అయిన తర్వాత.
అరే
నీళ్ళు
ఇది నీ బ్యాగ్.
ఇక్కడ కనిపిస్తుందా?
స్టోరీ నాని ఓ నీళ్ళు
కనిపిస్తుందా ఇక్కడ?
ఏమక్క
ఇదేంటిది?
నీళ్ళు అవుతారంటే నాకు కొడుతురు.
ఏంటి ఇవి?
చీకటి. చీకటి.
నక్షత్రాలు.
నక్షత్రాలు.
ఇవి
చందమామ.
చందమామ. ఇక్కడ
సూర్యుడు. సూర్యుడు.
సూర్యుడు. సూర్యుడు పగలు వస్తాడా రాత్రి వస్తాడా?
పగలు.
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 పగలు. చంద్రుడు
రాత్రి.
రాత్రి.
రాత్రి. రాత్రి ఏలడానికి చంద్రుడిని ఏర్పాటు చేసిండు. పగలును ఏలడానికి ఎవరిని ఏర్పాటు చేసిండు?
సూర్యుడు.
సూర్యుడిని ఏర్పాటు చేసిండు. నాలుగవ రోజున ఈ విధంగా భూమిని పగలుని ఏలడానికి సూర్యుడిని, రాత్రిని ఏలడానికి చంద్రుడిని ఏర్పాటు చేసిండు. నాలుగవ రోజు పూర్తయిన తర్వాత ఐదవ రోజు ఏం ఏర్పాటు చేసిండంటే భూమి మీద ఈ విధంగా కీటకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ విధంగా భూమి పైన ప్రాకే ప్రతి జీవిని కూడా ఏర్పాటు చేసిండు.
నారాయణ్ సైలెంట్.
తన దయగల హస్తాల ద్వారా ఏర్పాటు చేసిన తర్వాత వీటన్నిటికీ కూడా పేర్లు పెడతా వచ్చిర్రనమాట. ఈ జలాలని ఏర్పాటు చేసిన తర్వాత జలం లోపల అంటే నీటి లోపల ఉండేటువంటి జీవులను కూడా ఏర్పాటు చేసిండు. ఇక్కడ కనిపిస్తున్నాయా ఫిష్ చేపలు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి.
ఈ విధంగా నీటి లోపల ఉండేటువంటి జలచర జీవులను, జలచర జీవులు అంటే నీళ్ళ లోపల ఉంటాయి కదా, భూమి పైన మనుషులు ఏ విధంగా ఉంటారో నీళ్ళ లోపల కూడా కొన్ని జీవులు ఉంటాయి.
అరే ముంగల్ జర్ర. అరే ముంగల్ జర్ర, ఇలా ఫోన్ పడతారంటే జరుగు ముంగల్ జరు.
ఆ విధంగా నీళ్ళ లోపల ఉండేటువంటి సమస్త జీవులని కూడా దేవుడు ఏర్పాటు చేసిండు. ఈ విధంగా ఏర్పాటు చేసిన తర్వాత నీళ్ళ లోపలనే కాకుండా భూమి పైన ఉండేటువంటి జంతువులను అన్నిటిని కూడా ఏర్పాటు చేసిండు. కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఈ విధంగా నీళ్ళ లోపల భూమి పైన ఉండేటువంటి సమస్త జీవులని ఏర్పాటు చేసిండు.
కనిపిస్తుంది.
సమస్త జీవులని ఉదయము అస్తమయము అయ్యేసరికి ఇవన్నీ ఏర్పాటు చేసేసరికి 5 రోజులు అయింది. ఎన్ని రోజులు అయింది?
5 రోజులు.
5 రోజులు అయింది. 6వ రోజు ఏం చేసిండు అని అంటే కనిపిస్తుందా? ఎవరు?
ఏసయ్యా.
ఆదాము.
ఆదాము.
దేవుని పోలిక చొప్పున ఆయన తన స్వరూపమందు ఆదాముని సృష్టించుండు. ఎవరిని?
ఆదామును.
ఆదాము.
ఆదాముని సృష్టించిండు. ఆదాము తర్వాత అవ్వని సృష్టించిండు. ఎవరిని?
అవ్వని.
అవ్వని కూడా సృష్టించిండు. ఈ ఆదాముని అవ్వని 6వ రోజు సృష్టించిండు. ఎన్నవ రోజు?
ఆరవ రోజు.
6వ రోజు సృష్టించిండు. ఈ విధంగా సృష్టి మొత్తము సృష్టించిన తర్వాత లాస్ట్కి 6వ రోజు వీళ్ళని ఇద్దరిని కూడా దేవుడు సృష్టించిండు. కనిపిస్తుందా? ఆదాము అవ్వ కనిపిస్తుందా?
అవ్వ.
ఈ విధంగా మొత్తము సృష్టిని సృష్టించిన తర్వాత ఈ ఆదాము అవ్వని సృష్టించిండు. సృష్టించిన తర్వాత వీళ్ళకు ఇద్దరికి కూడా అంటే సృష్టి మొత్తము సృష్టించిన తర్వాత వాళ్ళకి ఇద్దరికి మొత్తము ఈ సృష్టి అంతటి మీద అధికారాన్ని ఇచ్చిండు. ఎవరిద్దరికి?
ఆదాముకి అవ్వకు.
ఆదాము అవ్వ.
ఆదాముకి అవ్వకి ఇద్దరికి కూడా మొత్తము అంతటి పైన వీళ్ళకి ఇద్దరికి అధికారాన్ని ఇచ్చిండు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించి నరునికి మొత్తము సమస్త సృష్టినే మొత్తము లోబడి ఉండే విధంగా సమస్త సృష్టికి ఆయన మొత్తము అధికారిగా ఉన్నాడు. ఆయన అధికారిగా ఉన్నాడు, ఆయనకు సమస్త సృష్టి లోబడి ఉంది. కానీ మనము లోబడి ఉన్నామా? లోబడి ఉన్నామా?
లేము.
లేము. తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఏర్పాటు చేసుకున్న మనం మాత్రము దేవునికి లోబడి లేము. ఆదాము అవ్వ లోబడి ఉన్నారా? ఉన్నారా?
లేరు.
ఆదాము అవ్వ లోబడి ఉన్నారా?
ఉన్నారు.
ఫస్ట్ స్టార్టింగ్ లో లోబడి ఉన్నారు. ఫస్ట్ ఇక్కడ సమస్త సృష్టిని సృష్టించిన తర్వాత ఈ వనంలో వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా. దేవుడు సృష్టించిన తర్వాత వీళ్ళిద్దరితోని ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఎంత మంచిగా క్లోజ్ గా ఉంటారో అందే విధంగా దేవుడు వీళ్ళిద్దరితోని కూడా ఉన్నాడు. ఆదాముతోని అవ్వతోని ఇద్దరితోని స్నేహంగా చాలా మంచిగా ఉండేవాళ్ళు అనమాట.
అవ్వతోని.
ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళిద్దరి మధ్య ఏ విషయాలన్నా చెప్పుకోకుండా ఉంటారా? ఉండరు కదా.
అదే విధంగా ఈ ఆదాము హవ్వ దేవునితోని అన్ని విషయాలు కూడా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఆ దేవుడు కూడా వీళ్ళతోని చాలా మంచిగా స్నేహంగా ఉండేవాడు.
సైలెంట్. నువ్వు తెచ్చుకో, రేపు తెచ్చుకో, సరేనా?
కానీ ఈ సృష్టి మొత్తానికి కూడా అంతటి మీద వీళ్ళకి ఇద్దరికి అధికారం ఇచ్చినా కూడా దేవుని ఆజ్ఞని అతిక్రమించారు, దేవునికి విరోధంగా పాపం చేసిండ్రు.
తెచ్చుకో, మళ్ళీ సండే స్కూల్ మళ్ళీ తెచ్చుకో. అర్జున్
మనం కూడా ఎన్నోసార్లు దేవునికి విరోధంగా పాపం చేస్తూనే ఉంటాం. దేవా నేను అది తీసుకోవద్దు, ఇది తీసుకోవద్దు నా ఫ్రెండ్ దగ్గర నుండి అని అనుకుంటాం. కానీ వాళ్ళు లేనప్పుడు తీసేవి అన్నీ తీస్తూనే ఉంటాం. తీస్తామా తీయమా?
ఇష్టం.
తీయమా? తీయమా? కానీ దేవా నేను నీకు విరోధంగా పాపం చెయ్యొద్దు, నేను నీకు యోగ్యమైన విధానంలో ఉండాలి అని ప్రార్థన చేసుకున్నారు అనుకోండి, మీకు పాపపు ఆలోచనలు ఏమీ కూడా రావు. పాపం చేస్తే ఏమవుతుంది? దేవుని ప్రేమకు దూరం అయిపోతాం. మనం ఏది అడిగినా కూడా దేవుడు వినిపించుకోడు. ప్రార్థన చేసుకుందాం. అవును కదా? పోయిన వారం ఏం చెప్పుకున్నాం? కంఠస్థవాక్యం.
ఆది కాండము 1:1.
ఈ వారం కంఠస్థవాక్యం నేర్చుకున్న తర్వాత పోయిన వారంది చెప్పుదురు కానీ.
బైబుల్ అది ఏందా బిట్టు తీయు, నోట్స్ బుక్ కాదు అది బైబుల్. నీ ఇష్టం ఉన్నట్టు చెయ్యొద్దు. ఏంది ఒక్కొక్క ఉంటున్నా బైబుల్
ఇక్కడ బైబిల్.
నేర్చుకురా చెప్పండి. ఏ
దేవుడు ఈరోజు కంఠస్థవాక్యం నేర్చుకున్న తర్వాత మీరు పోయిన వారం నేర్చుకున్నది చెప్పుదురు కానీ, సరేనా?
దేవుడు
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు,
దేవుడు తాను చేసిన
దేవుడు తాను చేసినది యావత్తును
దేవుడు తాను చేసినది యావత్తును
నువ్వు కూడా
చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను.
చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
దేవుడు తాను చేసినది
దేవుడు తాను చేసినది
తాను చేసినది
యావత్తును చూచినప్పుడు
యావత్తును చేసినప్పుడు
అది చాలా మంచిదిగా ఉండెను.
చాలా మంచిదిగా ఉండెను.
ఆదికాండము
ఆదికాండము
1వ అధ్యాయము 31వ వచనము.
1వ అధ్యాయము 31వ వచనము.
ఆదికాండము 1వ అధ్యాయము
ఆదికాండము 1వ అధ్యాయము
బెన్సీ.
31వ వచనము.
31వ వచనము.
పోయిన వారం ఎవరెవరు కంఠస్థ వాక్యాలు నేర్చుకున్నారో రండి. ఈ కంఠస్థ వాక్యము వచ్చే వారము అందరూ నేర్చుకొని రండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను పోయిన వారం గంట సెకండ్ చెప్తున్నాను. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండము 1:1.
అందరికి ప్రైజ్. నా పేరు సాత్విక్. నేను పెనువారం గడ్డి సాక్ష్యం చెప్తున్నాను.
గట్టిగా.
అందరికి ప్రైజ్. నా పేరు సాత్విక్. నేను పెనువారం గడ్డి సాక్ష్యం చెప్తున్నాను. ఆది అందు దేవుడు ఉండెను, భూమి ఆకాశాన్ని
ఆది అందు దేవుడు.
ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను.
దేవుడు ఉండెను, భూమి ఆకాశాన్ని సృజించెను. ఆది కాండము 1:1.
అందరికీ ప్రైజ్.
గట్టిగా.
నా పేరు కీర్తన. పోయిన వారం కంఠసాక్షి చెప్తున్నాను.
ఆది అందు.
ఆది అందు దేవుడు భూమి ఆకాశంను సృజించెను. ఆది కాండము 1:1.
బెన్సీ, ఏయ్ నువ్వు కూర్చో.
అందరికీ ప్రైజ్. నా పేరు హరిత వెనకన కంఠసాక్ష్యం చెప్తున్నాను.
ఇంకా బెంచ్ అనుకో.
ఆది అందు
దేవుడు
దేవుడు
భూమి ఆకాశములను.
భూమి ఆకాశం సృజించెను.
ఆది కాండం.
ఆది కాండము 1:1.
లేవికి
జశ్వంత్, బయటికి రా. యశ్వంత్,
చెప్తారా?
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు యశ్వంత్. పోయిన వారం కంఠస్థ వాక్యం చెప్తున్నాను. ఆది అందు
దేవుడు భూమి ఆకాశములను.
దేవుడు భూమి ఆకాశము సృష్టించెను.
సృజించెను. ఆది కాండము 1.
ఆది కాండము 1:1.
ఏయ్ సరే, బైబిల్ చింపుతున్నావు.
అందరికీ ప్రైజ్. నా పేరు విక్కీ. నేను పోయిన వారం కంఠసాక్ష్యం చెప్తున్నా.
ఆది అందు
ఆది అందు దేవుడు భూమి ఆకాశములను
ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను.
సృజించెను. ఆది కాండం 1:1.
ఆది కాండం 1:1.
సరే, ఈ వారం కంఠస్థ వాక్యము నేర్చుకొని రండి బేట. ప్రార్థన చేసుకుందాము.
ఏయ్ ఏయ్
కళ్ళు మూసుకోండి.
వరుణ్, నిన్ను కొడతా, నువ్వు చాలా అలర్ట్ చేస్తున్నావు. అది ఎవరిది? అది నీ బైబిల్
మూయండి, కళ్ళు మూయండి.
అంటే నీకే కానీ
చిన్నారక్క, పెన్ని అక్క.
అందరికీ
1 2 3. మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
ఎవరే బైబిల్
ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన, మహాగణమోన్నతుడ దేవ, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రి ప్రభా. తండ్రి దేవనాయన, మీరే కనికరించి నీ కృప చొప్పున తమ ప్రభ నాయన నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి మీకే వందనాలు తమ ప్రభా. తండ్రి దేవనాయన, సృష్టి అంతటిని తమ ప్రభ నాయన 6 రోజులలో తండ్రి సృష్టించినటువంటి సృష్టికర్త గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాం తమ ప్రభా. తండ్రి దేవనాయన, నీ యొక్క పోలిక చొప్పున తమ ప్రభ నాయన నరుని సృజిస్తూ వచ్చారు తమ ప్రభ నాయన. సూర్యచంద్ర నక్షత్రములను, ప్రాకు జీవులను తమ ప్రభ నాయన, సమస్త జీవులను తమ ప్రభ నాయన, తండ్రి దేవ జలచరములను తమ ప్రభ నాయన, సూర్యచంద్ర నక్షత్రములను తమ ప్రభ నాయన, తండ్రి సమస్తమును దేవ సృష్టిస్తూ వచ్చారు దేవా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తమ ప్రభ. తండ్రి దేవనాయన, అంతేకాకుండా తమ ప్రభ నాయన వృక్ష ఫలాలను తమ ప్రభ నాయన, తండ్రి గడ్డిని తమ ప్రభ నాయన, ప్రతి ఒక్కటి తమ ప్రభనైనా సృష్టిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి దేవా నీకే వందనాలు తమ ప్రభా. తన దేవనాయన కానీ నీ యొక్క కోరిక చొప్పున తమ ప్రభనైనా నిర్మించినటువంటి మేము తమ ప్రభనైనా నీకు లోబడిన జీవులుగా తమ ప్రభనైనా ప్రజలుగా ఉంటున్నాం తమ ప్రభనైనా. దయతో క్షమించండి దేవా, కనికరించండి తమ ప్రభా. నాయన మీకు యోగ్యమైనటువంటి విధానంలో మేము ఉండగలిగినట్లు సహాయం చేస్తున్నాండి తమ ప్రభా. తన దేవనాయన పాప తలంపులతో పాప పనులతో మేము ఉండకుండానట్లు తమ ప్రభ మీ అందు భయభక్తులు కలిగి నేర్చుకోగలిగినట్లు తండ్రి. తండ్రి దేవనాయన ప్రతి ఒక్క బిడ్డని దేవనాయన మీరే కృపలో జ్ఞాపకం చేసుకోమని నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తమ ప్రభ నాయన. నీ అందు తమ ప్రభ లోబడి జీవించే జీవితాన్ని తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి మీరే అనుగ్రహిస్తున్నామని నీ యొక్క పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తమ ప్రభ. తండ్రి దేవనాయన పిల్లలు తమ ప్రభ తండ్రి దేవనాయన వారి యొక్క తన ప్రభనైనా దైవిక ప్రేమకు లోబడి జీవించే విధానంలో దేవనాయన తండ్రి దేవనాయన మిమ్మల్ని ఆశ్రయించి తమ ప్రభనైనా ఉండగలిగినట్లు దేవా మీరే కృప చూపండి దేవా, మీరే సహాయం చేస్తున్నామని నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తమ ప్రభా. తండ్రి దేవనైనా బాలులు నడవాల్సిన త్రోవను వానికి నేర్పు, పెద్దవాడు దారి తప్పి తొలగి జీవించడం సెలవిస్తూ వస్తుంటున్నారు తమ ప్రభనైనా. చిన్నప్పటి నుండే తమ ప్రభనైనా మీ అందు భయభక్తులు కలిగి తమ ప్రభనైనా వణుకుతోనూ భయంతోనూ దేవనైనా పిల్లలు ఉండగలిగినట్లు సహాయం చేస్తున్నామని నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తమ ప్రభా. ప్రతి ఒక్కరిని మీరే దర్శిస్తున్నామని తండ్రి, ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడుతున్నామని తండ్రి దేవనైనా రాబోయే రోజులలో తమ ప్రభనైనా మీ అందు తమ ప్రభనైనా మంచి సాక్షులుగా తండ్రి ప్రభనైనా వర్ధిల్లే విధానంలోనికి దేవనైనా ప్రతి ఒక్క బిడ్డని తమ ప్రభనైనా మీరే నడిపిస్తున్నామని నీ యొక్క దయగల హస్తాల ద్వారా తమ ప్రభనైనా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవిస్తున్నామని నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తమ ప్రభనైనా. కనికరించండి తమ ప్రభ. తండ్రి నీ కృపలో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోమని వారి యొక్క కుటుంబ పరిస్థితులు తండ్రి వారి యొక్క ఆరోగ్య విషయంలోనూ చదువు విషయంలోనూ వారికి స్కూల్కి వెళ్ళి వచ్చే విధానంలోనూ తమ ప్రభనైనా ప్రతి అవసరత యందు మీరే వారికి తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నామని నీకు పాదముల చెంత మొరపెట్టుకుంటూ దేవాన నేను తగ్గించుకుంటూ నీ యొక్క ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ముందున్న సమయాన్ని నీకు హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేస్తూ మీరే నడిపిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ కొద్ది స్తుతి ప్రార్థన చూడండి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
మంచిగా లేదు.
Praise Lord.
నాకు చాక్లెట్.